ముందుగా రైతులందరికీ నమస్కారము. ఇప్పుడు మనం వచ్చేసి దానిమ్మ తోటలో ఉన్నాము. ఈ దానిమ్మ తోట అడ్రస్ వచ్చేసి వి కొత్తకోట పక్కన ఉన్న కొత్తడుము. ఈ తోట ఓనర్ పేరు వచ్చేసి శ్రీకాంత్ రెడ్డి.
శ్రీకాంత్ రెడ్డి.
శ్రీకాంత్ రెడ్డి తోటలో అయితే మనం అయితే ఇప్పుడు ఉండడం జరిగింది. ఈ తోటలో ఉన్న చెట్లు వచ్చేసి 800 చెట్లు ఉన్నాయి. ఈ చెట్లు అనేటివి ఇప్పుడు ఏం చేస్తారంటే వీళ్ళని కొండలని కత్తిరిస్తున్నారు. వీళ్ళు కత్తిరించే వాళ్ళు సపరేట్ గా ఉన్నారంట. వీళ్ళు ఎందుకు కత్తిరిస్తున్నారు, ఎలా కత్తిరిస్తారు, ఇది దీన్ని కత్తిరించడం వల్ల యూజ్ ఏమనే విషయాన్ని అయితే తెలుసుకుందాము. వీళ్ళ బ్యాచ్ వచ్చేసి మొత్తం అంతా పావుగోడ నుంచి వచ్చినామంటారు. వాళ్ళ అడ్రస్, వాళ్ళు చేసే పని ఏం విధానం అని తెలుసుకుందాము. నా మీ పేరునా?
రాజు అన్న.
అక్కడ రాజు.
రాజు.
ఇప్పుడు ఎలానా, ఇప్పుడు మీరు దీన్ని కత్తిరించాలంటే ఎంతమంది వస్తారు మీరు మామూలుగా బ్యాచ్?
బ్యాచ్ 30 మంది ఉన్నాం మనం.
మీరు ఎట్లా కూలికి కత్తిరిస్తారా, ఒప్పందం కత్తిరిస్తారా?
కూల్ అన్న.
కూలి. ఒక మనిషి ఒక చెట్టు ఎన్ని రోజు చెట్టుకి అంటే ఒక రోజుకి ఎన్ని చెట్లు కత్తిరిస్తారు?
ఒక రోజుకి 400-500 దాకా పోతుంది. వయసు చెట్లు కట్ చేస్తాం మనం.
ఒక మనిషి.
ఒక్క మనిషి అంటే టైం చెప్పాకలేదు పంట కటింగ్ ఇది చెప్పాకలేదు ఇంతే అని చెప్పాక.
ఇది మామూలుగా ఇప్పుడు ఫస్ట్ క్రాప్, ఇది చిన్న చెట్లు.
ఫస్ట్ క్రాప్ అన్న.
ఇప్పుడు వచ్చేసి ఇవి 15-14 నెలల చెట్లు ఏమంటారు రైతు అయితే. ఇప్పుడు ఈ చెట్లు కత్తిరించు మీరు ఒక అందాజుకి ఎన్ని చెట్లు కత్తిరిస్తావు నువ్వు?
100 చెట్లు అన్న.
100 చెట్లు ఒక రోజుకి. నువ్వు ఒక రోజుకి 100 చెట్లు కత్తిరించేస్తావు.
150 చెట్లు కత్తిరిస్తా.
నీకు ఎక్స్పీరియన్స్ ఎన్నాళ్ళు ఉంది?
నాది 15 నుంచి ఉందన్న.
15 నుంచి ఎక్స్పీరియన్స్ ఉంది. ఇప్పుడు నీతో నువ్వు కాకుండా ఇప్పుడు కొత్తగా వచ్చే పిల్లలు అయితే
వాళ్ళు చేస్తారన్న, జతలో ఉంటారు కదా, చేస్తారు.
వాళ్ళు ఒక ఎన్ని చెట్లు కత్తిరిస్తారు?
వాళ్ళు నా సైజు చేస్తారు.
100 నుంచి 150 చెట్లు పనిని బట్టి.
చేస్తారన్న. చేస్తారన్న.
ఇప్పుడు ఎట్లా, ఇప్పుడు మామూలుగా దీన్ని కత్తిరించడం వల్ల దేనికోసం కత్తిరించాలి దీన్ని?
దేనికోసమంటే పంట ఫ్లవర్ సెట్ కావాలన్న.
ఇప్పుడు ఆల్రెడీ సెట్ అయింది, కాయలు ఉన్నాయి కదా,
సెట్ అయిందంటే నువ్వు కొనన్న సైజ్ వచ్చేదన్న. లోపల మనకు క్వాలిటీ రావాలంటే లోపల సైజ్ రావాలా, కాయ సెట్ కావాలా, ఫ్లవర్ సెట్ కావాలా, లోపల సెట్ కావాలా.
లోపల సైజు రావాలి, సెట్ కావాలా. ఇప్పుడు మీరు కొండ కత్తిరించేస్తున్నారు కదా, ఇప్పుడు పోసిన పూతకి పిందికి ఏం సమస్య ఏముండదా?
సమస్య ఏం లేదన్న, అదంతా ఉదిరిపోతుంది, అంతా రాలిపోతుంది, మొత్తం ఆకంతా రాలిపోతుంది.
రాలిపోతుంది అంతా. ఇప్పుడు మీరు కత్తిరించిన చెట్టు అంతా రాలిపోతుంది.
రాలిపోతుంది.
ఇప్పుడు వాటర్ ఏం లేదు. ఇప్పుడు ఇంకెట్లా మళ్ళీ ఇప్పుడు మీరు కత్తిరించేసిన చెట్టు ఎండిపోతుంది కదా.
చెట్టు ఎండిపోయిన బట్టి వాళ్ళు ముందు కొట్టిన బట్లే ఇది ఆకు రాలిపోయిన బట్లే ఫ్లవర్ వెంటనే వస్తుంది. నీళ్ళు ఇడిచిన బట్లే ఫ్లవర్ వస్తుంది అన్న.
మీరు కత్తిరించేసిన తర్వాత రైతు నీళ్ళు వేస్తాడు, నీళ్ళు వేసిన తర్వాత ఫ్లవర్ వస్తుంది,
ఎరువులు అన్నీ వేసిన బట్లే ఆటోమేటిక్గా నీళ్ళు పెట్టిన బట్లే ఫ్లవర్స్ పీక్కుంటుంది.
ఫ్లవర్ పెరుగుంటుంది. అప్పుడు అది సెట్ అవుతుందా?
సెట్ అవుతుంది.
మీరు ఇప్పుడు ఎట్లా మొత్తం చెట్టు ఎంత కత్తిరిస్తారా, ఎట్లా కత్తిరిస్తారు మీరు?
సెట్ అంతా చేస్తాం మనం.
అంటే ఎట్లా నా పెద్ద పెద్ద కొమ్మ
ముళ్ళ మళ్ళీ ట్రిమ్ చేస్తాం మనం, ముళ్ళ ట్రిమ్ చేస్తాం లోపల.
ముళ్ళు అంటే చిన్న
అది టాప్ అంటే లైట్గా చేసుకోవాలన్న, పంట కటింగ్ అంటే లైట్ పడాలి కటింగ్ మనం.
పంట కటింగ్. ఇప్పుడు మీరు చేసేది పంట కటింగా?
పంట కటింగ్
అంటే పంటని కోతకు నిలితీయడానికి వచ్చే కటింగ్ మీరు ఇస్తాను. ముళ్ళు అంటే
ముళ్ళు ట్రిమ్ అంటే ముళ్ళు ట్రిమ్ చేయాల, ఇట్లా కొన ఇట్లా కొన చేసుకోవాలి.
ఇప్పుడు మామూలుగా అయితే
మామూలుగా అయితే ఊరికే రౌండ్ షేప్ అంతే, సిక్కు తీసుకొని రౌండ్ షేప్ చేసుకుంటాం చేతులు.
అది ఎప్పుడు చేస్తారు?
అది నెక్స్ట్ పంట అయిన బట్లే సిక్కు తీస్తాం మన లోపల.
అంటే అప్పుడు క్రాప్కి సంబంధం లేప్పుడు పంట అయిపోయినాక చేస్తారు.
సంబంధం లే. పంట అయిపోయినాక
ఇప్పుడు మీకు లేబరా ఒప్పందమా?
లేబర్ అన్న 650.
లేబరు ఎంత ఇస్తారు? 650 ఒక మనిషికి.
అవునా, అంతా వాళ్ళదే.
ఫుడ్ బెడ్ రైతులదే, ఫుడ్ బెడ్ అంతా రైతులదే.
రైతులదే.
ఒక మనిషికి 650 కూలి.
రైతులదే. అవును.
మీరు మీ ఊరు నుంచి వస్తారు. మీ address?
Address Pavagada taluka, Tumakuru district, YNS కోట అన్న.
Pavagada taluka, Tumkur district, YNS కొత్త
వైన్ హొసకోటే.
వైఎన్ఎస్ వస్కోటే.
హొసకోటే.
ఇప్పుడు ఎలానా, ఇప్పుడు దీన్ని మీరు కత్తిరిస్తున్నారు కదా, లోపలంతా కత్తిరిస్తున్నారు, కాయలు కింద నుంచి వస్తాయా?
కింద నుంచి ఒకటి తీసుకుంటాం మనం ముళ్ళ.
ఒక అడుగు కింద ముళ్ళు తీస్తారు, ముళ్ళలోనే పంట వచ్చేది కింద నుంచినే.
ముళ్ళలోనే పంట వచ్చేది.
ఇప్పుడు ఎట్లా మీరు కత్తిరించడానికి ఏమి యూజ్ చేస్తారు?
ఏమి యూజ్ చేసేదాన్ని?
అంటే చేతికి ఏం వేసుకోరు.
వేసుకోము.
అది అది అదేమది కత్తిరి చూపేది.
కత్తిరి.
ఇప్పుడు ఎట్లా దాన్ని అట్లా కత్తిరించడం అంతే.
అంతే.
మామూలుగా మార్కెట్లో దొరుకుతాయి అవి.
మార్కెట్లో దొరకవనా, ఈడే అంగళ్ళు చిక్కబళ్ళాం చిక్కుతాయి.
ఏమాత్రం పడుతుంది కాస్ట్ అది?
500.
500. మీరు అక్కడి నుంచి తెచ్చుకుంటారు, రైతులు ఏమి ఇచ్చే పనిలే మీకు అదైతే.
తెచ్చుకుంటాం. లేదు, రైతులు తెచ్చుకుంటారన్న.
ఇప్పుడు కింద నుంచి పై వరకు క్లీన్ కట్ చేయించేసిపోతారు మీరు. కొండలు కొండలు మాత్రం కత్తిరిస్తారు.
కొండలను
ఇట్లా కత్తిరించడం వల్ల అయితే నువ్వేమంటావు అంటే ఈ ఫ్లవర్ అంతా కొండలో పువ్వు రాకూడదు, ఇది మొదట్లో నుంచి రావాలి పువ్వు.
మొదలు నుంచి రావాలా.
కాయ సైజు షైనింగ్ అదే వస్తుంది, ఇది రాదు,
అవునా, అది వచ్చేదన్న, సైజ్ వచ్చేలేదు.
సైజు రాదు, షైనింగ్ రాదు.
రాదు.
ఇది కత్తిరిస్తేనే వచ్చేది.
అవునా,
ఇప్పుడు మీరు ఎవరైనా ఈ చుట్టుపక్కల రైతులు ఎవరైనా చూసి మీకు ఫోన్ చేస్తే మీరైతే ఎవరికైనా పోవాలంటే పోతారా?
పోతామన్నా.
ఎట్లా కూలికా?
కూలనన్న చేసేది నేను ఒప్పందం చేసేలేదన్న.
ఎందుకు ఒప్పందం చేసేది లేదు?
ఎందుకంటే షర్ట్లు నాశనం చేస్తారు, దుడ్లు దొరుకుతాయని ఊరికి ఎట్లా చెప్తే అట్లా చేసిపోతారన్న.
అంటే రైతులకి లాస్ వస్తుంది అంటావు.
లాస్ వస్తుంది.
ఎట్లా అంటే ఇప్పుడు మీరు ఒప్పందం తీసుకుంటే ఎట్లా పడితే అట్లా కత్తిరిస్తారు, చెట్టు దెబ్బతింది కాబట్టి కూలికైతే బాగా చేస్తారు, మీకు న్యాయం వాళ్ళకి న్యాయం సరిపోతుంది అంటారు.
దెబ్బతింటుందన్న. అన్న.
న్యాయంగా చేస్తారు పని అయితే, తీసుకున్న దానికైతే.
అంతే అన్న.
ఈ మనుషులు ఏముండి చేపించాల్సిన పని లేదు మీకైతే.
వాటర్ షూట్ తీసుకొని షర్ట్ మైన్ మనం ఏం తీయాలా ఏమి ఎక్కడ అనేది మాకు గుర్తుండాలి కాబట్టి లోపల ఫ్లవర్స్ అంతా సెట్ అవుతుంది కాబట్టి దాన్ని ట్రిమ్ చేసుకుంటాం అన్న.
ట్రిమ్ చేస్తారు, కొండల కొండలు మాత్రం ట్రిమ్ చేసి. ఎట్లా మీరు ఈ సరౌండింగ్స్లో ఎవరికైనా కూడా వస్తారా మామూలుగా చూస్తారా ఎట్లా
మామూలుగా చూస్తామన్న, పోతా ఉంటాం మేము.
పోతా అంటారు? మీ ఫోన్ నెంబరు చెప్పు.
ఫోన్ నెంబర్ ఉందన్న, 9538969152.
9538969152. నీ పేరు?
రాజు అన్న.
రాజు. పూర్తి పేరు రాజేష్.
రాజేష్.
రాజేష్ అని ఈ నెంబర్కి ఎవరైనా ఫోన్ చేస్తే మొత్తం అంతా కటింగ్ చేయించేసి పోతావు.
అవును అవును.
మొత్తం ఎన్ని ఎకరాలైనా చేస్తావా? ఇప్పుడు మినిమం మీ ఊరి నుంచి రావాలంటే ఎన్ని ఎకరాలు ఉండాలా?
ఎంత నేను ఎకరాన్ని వస్తాను.
కాదనా? ఎకరా ఉంటే ఎంతమంది వస్తారు మీరు అటు నుంచి?
ఎకరా అంటే ఇద్దరు ముగ్గురు అంతే.
ఇద్దరు ముగ్గురు వస్తారు. మీకు ఎన్ని రోజులు కూలి పడుతుంది అప్పటికి?
మాకు ఒక దినం పడవచ్చు, 2 నెలలు పడవచ్చు.
అంటే ఒక రోజునే వస్తారా? ఛార్జీలు ఖర్చులు వేస్ట్ కదా.
ఛార్జీలు అప్ అండ్ డౌన్ ఇస్తారన్న.
అప్ అండ్ డౌన్ ఇస్తారా?
ఒకే తోట అయితే అప్ అండ్ డౌన్ ఇస్తారు, రెండు తోటలు అయితే ఒక్కో ఛార్జ్ ఇస్తారు.
ఒక్కో ఛార్జ్ చేస్తారు. ఇప్పుడు మీరు ఎక్కువ ఎన్ని ఎకరాలైనా చేస్తారు మీరు?
ఎంత చేస్తాం మనం.
ఇప్పుడు నువ్వేనా వచ్చేది? ఎంతమందినైనా పిలుచుకోతావు, కట్ చేపిస్తావు, కరెక్ట్గా కట్ చేసి చేసిపోతారు.
అవునా అవును అవునా.
అందరికీ తెలుసో తెలియదు కానీ నాకు కూడా తెలియని విషయం ఏమంటే ఈ దాళిం తోటలో వచ్చేసి ట్రిమ్ చేస్తున్నామంటారు. ట్రిమ్ అంటే ఎలా అంటే కొండలు మాత్రం కత్తిరిస్తామంటారు. ఈ కత్తిరించడం వెంటనే ఏమైతుందంటే ఈ పూత, ఈ ఆకులు, ఇవంతా కాయలు మొత్తం అన్ని రాలిపోతున్నాయి అంటారు. రాలిపోయిన తర్వాత ఏం చేస్తారంటే ఈ కొండలో వచ్చేసి ఫ్లవర్ స్టార్ట్ అవుతుందంట. ఈ ఫ్లవర్ స్టార్ట్ అయినప్పుడు ఆకు స్టార్ట్ అవుతుంది. ఫ్లవర్ కంటే ముందు ఆకు స్టార్ట్ అవుతుందంటే మనం ఇచ్చే స్ప్రే వల్ల, ఎరువుల వల్ల, నీళ్ళ వల్ల వేయడం వల్ల ఇది కట్ చేసిన తర్వాత ఇలా చేస్తే ఏమవుతుందంటే కాయలు మొత్తం అంతా మొదట్లో నుంచి పై వరకు మొత్తం అంతా కాయలు దిగుబడి వస్తుంది. మొత్తం ఫ్లవర్ స్టార్ట్ అయిపోయిన తర్వాత మనం కట్ చేసుకోవచ్చు అనమాట. ఎంచుకొని మనం ఎన్ని చెట్టుకి ఎన్ని కాయలు కావాలంటే దాని కెపాసిటీని బట్టి మనం పెట్టుకోవచ్చు. అలా పెట్టుకోవాలి. ఫ్లవర్ కరెక్ట్గా రావాలి, సెటప్ కావాలంటే వీళ్ళు కట్ చేయాలి. వీళ్ళు కట్ చేయడానికి వచ్చేసి ఒప్పందం ఇస్తే కరెక్ట్గా చేయరు, అంటే ఒకరు చేసినట్లు ఒకరు చేయరు, డబ్బులు తీసుకొని వెళ్ళిపోతారు. కానీ మనం అయితే కూలీ చేస్తాం, ఎందుకంటే ఈ రోజు చేసేసి పోతే రేపు పొద్దున్నే మళ్ళీ వీళ్ళు ఈ తోటలో పిలిచాలా, ప్లస్ పక్కనుండే తోటలు కూడా పిలిచి వచ్చి మాకు ఫోన్ చేసి రమ్మనాలనే ఉద్దేశంతో అయితే మేమైతే ఇట్లా చేస్తున్నాము. ఎవరైనా కూడా ఉంటే ఈ చుట్టుపక్కల చేయాలంటే కూడా వాళ్ళ ఫోన్ నెంబర్ ఇచ్చారు, ఇలా ఉంటే మేము వచ్చి చేయి చేసిపోతాం అనేసి. మొత్తం అంతా ఫుడ్ బెడ్ అంతా వాళ్ళదే అంట, ఈ తోట వాళ్ళదే అంట. 650 రూపాయలు కూలీలు అంట వాళ్ళకి. అయితే ఒక తోట ఏమంటే అప్ అండ్ డౌన్ ఛార్జీలు అది మనం మాట్లాడుకునే దాన్ని బట్టి ఉంటుంది. వాళ్ళైతే ఒక ఎకరా ఉన్నా వస్తున్నామంటారు, అంటే మినిమం ఉంటాయి కదా ఒక ఎకరాకు 300 చెట్లు అంటే కూడా మనకి ఇంక ఎన్ని చెట్లు ఎంత అనే విషయం మీకు అర్థమైంది. దానిమ్మ తోటలు ఎవరైనా ఉంటే కూడా వీళ్ళైతే కన్సల్ట్ అయితే వీళ్ళైతే వచ్చి చేయి చేసిపోతామన్నారు. పని అయితే చాలా నీట్గా బాగా చేస్తున్నారు. ఈ తోట రైతు కూడా చెప్పాడు. ఇంకో మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఓ లైక్ చేయండి, మా ఛానల్ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. ఏదో ఒకటి చేయడం మాత్రం మర్చిపోకండి, ఎందుకంటే మా కష్టం చాలా ఉంది ఈ వీడియో వెనక. మీరు చూసినట్లయితే ఈ ఎండ బాగుంది, వీళ్ళతో మాట్లాడాలా, వీళ్ళకి తెలుగు రాదు, మాకు ఇంగ్లీష్ రాదు, హిందీ రాదు, తమిళ్ రాదు, కర్ణాటక రాదు, కాబట్టి వీళ్ళతో ఏదో తిప్పలు పడి మీకు వీడియో చేసి పెడతాను.